కాకినాడ సిటి 33వ డివిజన్లో అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద జనసేన పార్టీ ఆద్వర్యంలో జగనన్న పాపాలు అనే కార్యక్రమం ద్వారా ఇంటింటికి తిరిగి సామాన్య ప్రజలపై పడిన భారాన్ని పాంప్లెట్స్ రూపంలో ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ రాష్ట్ర సమైక్య కార్యదర్శి వాసిరెడ్డి శివ, జిల్లా కార్యదర్శి అట్ల సత్యనారాయణ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యాక ధరలు పెంచడంలో ఉన్న శ్రద్ధ పాలనలో చూపించలేదని, ఎక్కడ చూసినా అరాచకం, దౌర్జన్యాలు రాజ్యమేలుతున్నాయని అన్నారు. ప్రజల ధన మాన ఆస్తులకు రక్షణ లేకుండా పోయిందని, ప్రజలు భయాందోళనలతో బ్రతకాల్సి వస్తుందన్నారు. ఈ 5 ఏళ్లలో ఒక్క నిర్మాణాత్మకమైన పని జరిగింది ఏదన్నా ఉందా అని ప్రశ్నించారు. మధ్యతరగతి వర్గాలు తమ సర్వేలో బ్రతుకు భారమైపోయిందని వాపోతున్నారని తెలిపారు. ఈ ప్రాంతాలలో జనసేన పార్టీ శ్రేణులు పర్యటిస్తూ రాబోయే ఎన్నికల్లో జనసేన పార్టీ తెలుగుదేశంలకు మద్దతు ఇచ్చి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా సమైక్య కార్యదర్శి భడే కృష్ణ, సిటీ ఉపాధ్యక్షుడు అడబల సత్యనారాయణ, సిటీ కార్యదర్శులు ఉదయ్ భాస్కర్, ముత్యాల దుర్గా ప్రసాద్, దీప్తి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్థానిక 33వ వార్డులో కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ మరియు పిఎస్సి సభ్యులు శ్రీ ముత్తా శశిధర్ గారి ఆదేశాల ప్రకారం జగనన్న పాపాలు అనే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎన్ని తప్పులు చేశాడు అనేది ప్రజలకు తెలియజేయడం కోసం మేము ఒక పాంప్లెట్ రూపంలో ప్రజల ముందుకు వెళ్తున్నాము. అది ఏంటంటే, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలు లక్షల్లో ఉంటాయి లెక్కెట్టుకుంటే, కానీ కనీసం మచ్చుకి ఓ పదైనా తీసుకుందామని తీసుకున్నాము. అవి వాటిలో ఏంటంటే చెత్త పన్ను ఏ ఏ పెరిగినాయో వాటిని ప్రజలు కళ్ళు మూసుకొని టిక్కులు పెట్టి ఇచ్చేస్తున్నారు. మీరు ఇంకా దీని గురించి చెప్పక్కర్లేదని అంత అంత వరస్ట్గా ఉంది. ఈయన సిద్ధం సిద్ధం అంటున్నాడు. దేనికి సిద్ధం అంటే ఓడిపోవడానికి సిద్ధము. ఎక్కడ దేశం డబ్బు అంటే పెట్రోల్కి పెంచాడు. పెట్రోల్ పెంచిన దాని డబ్బుతోని మందు మద్యాన్ని విచ్చలవిడిగా మద్యం పూర్తిగా నిషేధించి ముందుకు వస్తానన్నాడు, ఓటు అడుగుతా అన్నాడు. అలాంటిది మద్యంపై విపరీతంగా పెంచి ఆ వచ్చిన డబ్బులతోని పార్టీ ఆఫీసులు అవి కట్టి రకరకాల తాయిలాలు ఇస్తున్నారు. ఈ తాయిలాలు అన్నీ ఇచ్చినా సరే ప్రజలు ఆయన్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. జై జనసేన.
స్థానిక 33వ డివిజన్లో జగనన్న పాపాలనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వంలో మాట ఇచ్చి మాట తప్పి ఏవైతే పన్నులు పెంచాడో వాటిలన్నిటి మీద కూడా ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆస్తి పన్ను పెంచడం, అలాగే ఈ రిజిస్ట్రేషన్లో దాని యొక్క రిజిస్ట్రేషన్ యొక్క భూముల విలువ పెంచడం, అలాగే చెత్త పన్ను పెంచడం, ఇలా ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాలు, ప్రజలను ఏ విధంగా కళ్ళబొల్లి మాటలు చెప్పి మాయ చేశాడో వాటిలన్నిటికీ కూడా ప్రజలకు అవగాహన తెలియడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. ఇక్కడికి వెళ్తుంటే ప్రజల యొక్క స్పందన ఎలా ఉందంటే, జగన్ పేరు చెప్పగానే వద్దు సార్ మాకు అన్నీ పెరిగినాయి, ఇంక ఇందులో టిక్కు పెట్టాల్సిన పని లేదని చెప్పే పరిస్థితులు ఉన్నాయి.
ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలను తరలించి వాళ్ళని రకరకాల తాయిలాలు పెట్టి సిద్ధం సభలని చెప్పి ఇంకా డబ్బు దుబారా చేస్తున్నాడు. ప్రజలకు ఉపయోగపడి ఒక్క కార్యక్రమం కూడా చేయని జగన్మోహన్ రెడ్డిని అతి త్వరలో గద్దె దింపడానికి జనసేన పార్టీ రెడీగా ఉంది. ప్రజలు కూడా ఎప్పుడెప్పుడు ఓటేసి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపుతామని చూసి చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. రాబోయే రోజుల్లో ప్రజలకు చాలా మంచి ప్రభుత్వం వస్తుందని జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తగిన గుణపాఠం చెప్తారని మేము భావిస్తూ ప్రజలకి అవేర్నెస్ కార్యక్రమాలు ఈ ఎలక్షన్ అయ్యే వరకు కూడా మేము చేస్తాం. జగన్మోహన్ రెడ్డి యొక్క మోసాలను ప్రజలకు తెలియజేస్తామని కూడా మేము చెప్తున్నాం. జై జనసేన.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శివనామ స్మరణతో మారుమ్రోగిన శైవ క్షేత్రాలు. తెల్లవారుజాము నుంచే పెద్ద ఎత్తున పుణ్య స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకంలో ఇచ్చిన స్థలాలకు రిజిస్ట్రేషన్లు కూడా చేసి అప్పగించడం వలన సమాజంలో మహిళలకు మరింత గౌరవం పెరిగిందన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం కోనపాపపేటలో మత్స్యకారుల ఆందోళన. సముద్రంలో వేసిన అరవిందో పైప్ లైన్ తీయాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.